పథకం లేకపోయినా ప్రచారానికి 20 కోట్లు ఖర్చు. భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలి వింత వ్యవహారం. తెర వెనుక చక్రం తిప్పిన ప్రజాప్రతినిధులు. భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ మండలి ద్వారా కార్మికుల కోసం ఒక పథకం లేకపోయినా ప్రచారం పేరుతో 20 కోట్లు ఖర్చు చేసేందుకు కార్మిక శాఖ సిద్ధమైంది. మండలికి చెందిన ఓ కీలక నేత, శాఖకు చెందిన మరో ముఖ్య నేత కలిసి బోర్డు నుంచి 20 కోట్లు చెల్లించేందుకు ఆమోదం తెలిపారు. భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను ఇంతవరకు కూటమి ప్రభుత్వం ప్రకటించలేదు. ప్రస్తుతం ఎలాంటి పథకాలు అమలు కావటం లేదు. అయినా ప్రచారానికి భారీగా నిధులు కేటాయించడంలో కీలక నేతలు చక్రం తిప్పారని తెలుస్తుంది. ఆటోల వెనుక భాగం, బస్సు షెల్టర్లు, పెయింటింగ్స్, బస్ స్టాండ్లు, ఆసుపత్రుల్లో స్క్రీన్లపై స్క్రోలింగ్కు ఈ మొత్తాన్ని వెచ్చించాలని నిర్ణయించారు. కార్మిక శాఖ ఇటీవల నైపుణ్య శిక్షణ ఇవ్వాలని నిర్ణయించడం మినహా కొత్తగా ఒక పథకాన్ని అమలు చేయలేదు. గత ప్రభుత్వం మనకి బీఓసి కార్మికుల సంక్షేమ మండలి పథకాలను నిలిపివేసింది. నవరత్నాల పరిధిలోకి అందరూ వస్తున్నారందున ప్రత్యేక పథకాలు వద్దంటూ నిలిపేసింది. సాధారణంగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలే బీఓసి కార్మికులకు వర్తిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మండలి కార్యకలాపాల ప్రచారం పేరుతో 20 కోట్లు వెచ్చించేందుకు సిద్ధం కావడం ఎవరి కోసం? 20 లక్షల మంది. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ బోర్డులో నమోదైన కార్మికులు 20 లక్షల మంది ఉన్నారు. నమోదు కాని వారు మరో 14 లక్షల మంది ఉంటారని అంచనా. ఈ నిధులను వారి కోసమే వెచ్చించాలి. ఈ నిబంధనల కారణంగా వీటిని వేరే వాటికి మళ్లించడానికి అవకాశం లేకపోవడంతో గత ప్రభుత్వంలో రాష్ట్ర ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్లో 1200 కోట్లు డిపాజిట్ చేయించారు. అప్పట్లో ఏటా సుమారు 200 కోట్లను బీమా ప్రీమియం కూడా మళ్లించారు. కొత్త పథకాలు లేకపోయినా బోర్డు నిబంధనలను నిధులను ఖర్చు చేసేందుకు ఇద్దరు ప్రజాప్రతినిధులు ప్రచారం పేరుతో తెరతీశారు. 2 నెలల్లో జీఎస్టీ కాకుండా 20 కోట్లు చెల్లించేందుకు కార్మిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆటోలకు వెనకాల, బస్ షెల్టర్లు, వాల్ పెయింట్స్ లాంటి ప్రచారంలో ఎన్నో ఏర్పాట్లు చేశారు. అన్నింటికీ నిధులు చెల్లించాలనే దానిపై స్పష్టత ఉండదనే ఉద్దేశంతో ఈ విధానాన్ని అయితే పెంచుకున్నట్టు తెలుస్తుంది. దేనికి ఖర్చు చేస్తారంటే రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో 2 నెలల పాటు బస్ షెల్టర్లు, ఆటోల వెనక భాగం, డిజిటల్ వాల్ పెయింట్స్, మనకి పిల్లర్ బోర్డులు, హోర్డింగ్స్లు ఏర్పాటు చేస్తారు. అన్నా క్యాంటీన్లో టీవీ స్క్రీన్లపై ప్రచారానికి 2 కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఆసుపత్రుల్లో స్క్రీన్ ద్వారా ప్రచారానికి 3 కోట్లు, బస్టాండ్లో ప్రచారానికి 4.75 కోట్లు వ్యయం చేయనున్నారు. హోల్డింగ్స్ 6 కోట్లు, బస్ షెల్టర్లు, ఆటోల వెనుక భాగంలో అంటించే ఫ్లెక్సీలు, డిజిటల్ వాల్ పెయింట్స్కు, పిల్లర్ బోర్డులకు ఒక్కొక్క దానికి కోటి చొప్పున ఖర్చు చేస్తారు. ప్రాంతీయ ఉపగ్రహ టీవీ న్యూస్ ఛానల్లో కూడా ప్రకటనలకు 25 లక్షలు ఖర్చు చేయనున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక పథకం కూడా అమలు చేయకుండా 20 కోట్లు అనేది వేస్ట్ చేసి ఆ 20 కోట్లు కార్మికులకు, భవన కార్మికులకు ఇచ్చినట్లయితే ఏపీలో బాగుపడతారంటున్నారు. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.